Hi viewers, తమిళనాడులో మొన్న మధ్య నీట్లో ర్యాంక్ రాలేదని ఎంబీబీఎస్ చేయడానికి మన క్వాలిఫై కాలేదని కొంతమంది చనిపోయారు. దాంతో వాళ్ళు నీట్ రద్దు చేసి తమిళనాడు గవర్నమెంట్ టెస్ట్ పెట్టింది అన్నట్టు వాళ్ళు పోరాటం చేస్తున్నారు. మేమైతే ఎప్పుడు కూడా అయిపోయిందని నాకు గుర్తులేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఎంబీబీఎస్లో సీట్ రావటం కష్టం. సీట్ వచ్చింది, ఫైనల్ ఇయర్ దాకా వచ్చాడు. Then final year ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. మన srikakulam Vizianagaram దగ్గర nellimarla దగ్గర మిమ్స్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ సాయి మణికంఠ, అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ వాళ్ళు ఇంట్లో మెన్షన్ చేస్తూ, ఎంత కష్టపడి చదవాలని నేను చదవలేకపోతున్నా, నా వల్ల అవ్వట్లా. సో చాలా రోజులుగా చనిపోవాలి చనిపోవాలని ఆలోచనలు నాకు వస్తున్నాయి, అందుకని నేను చనిపోతున్నా అంటే చనిపోయాడు, ఆత్మహత్య చనిపోయాడు. డాక్టర్లు అయ్యి ఉండి డాక్టర్ కోర్స్ చేస్తూ ఉండి ఎందుకు ఎలాగ చనిపోతున్నా అర్థం కావట్లేదు. మేబీ రీసెంట్ టైమ్స్లో అబ్జర్వ్ చేస్తే తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఇండియా వైజ్ కానీ ఎంబీబీఎస్ ఎవరైతే చేస్తున్నారో వారికి సైకలాజికల్గా ఒక రకం డిప్రెషన్లోకి వెళ్తున్నారు, లేదన్నప్పుడు ఈ చనిపోవాలన్న ఆలోచనలతో ఏదో చేసుకుంటా ఉన్నారు. దయచేసి ఇక మీద ఉన్నటువంటి ఆత్మహత్యలు ఆగాలంటే ముందు ఎంబీబీఎస్ చదివే వాళ్ళకి, నీట్ కోచింగ్లు తీసుకునే వాళ్ళకి కనీసం వీక్లీ వన్స్ అయినా కౌన్సిలింగ్ ఇస్తూ ఉండండి. ఎవరైనా కొంచెం తేడాగా ఉన్నారంటే గమనించి వారిని అబ్జర్వేషన్లో ఉంచండి. బట్ ఈ పిల్లడు చనిపోవడం చాలా చాలా బాధాకరం.